హలో, నేను మీ సిఎస్ రావు. తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం కోసం విఐపి వెసులుబాటును కల్పిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణ ప్రజాప్రతినిధులకు అవకాశం ఇచ్చింది. గత కొంతకాలంగా తెలంగాణకు సంబంధించిన ప్రజాప్రతినిధులు తమ సిఫారసు లేఖలకు బ్రేక్ దర్శనం కావాలని చెప్పి డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విఐపి దర్శనాలను ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వాటి ప్రకారం ప్రతి సోమవారం, మంగళవారం విఐపి దర్శనాలను ప్రజాప్రతినిధులు లేకపోయినా ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకరించింది. అలాగే బుధవారం, గురువారం 2 రోజులు స్పెషల్ దర్శనం, అంటే 300 రూపాయల దర్శనం ప్రజాప్రతినిధుల లేఖలపైన ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానం అంగీకరించింది. దీని మీద పట్టు సాధించేందుకు తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణలో ఉండే ప్రజాప్రతినిధులు, అలాగే శ్రీనివాస్ గౌడ్ లాంటి మాజీ మంత్రి, అలాగే మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కొన్ని కొన్ని వ్యాఖ్యలు కూడా చేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా ఈ వెసులుబాటు ఉండేది. కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఇప్పుడు తెలంగాణ ప్రజాప్రతినిధులకి విఐపి దర్శనాలు, వాళ్ళ సిఫారసు లేఖలకి విఐపి దర్శనాలు ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగీకరించింది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మిగిలినటువంటి రాష్ట్రాలు ఆయా అసెంబ్లీల్లో కూడా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ వేరు, తెలంగాణ వేరు. 2014లో రెండు రాష్ట్రాలు విడిపోయాయి. 2024కి రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి బంధం పూర్తిగా తెగిపోయింది. హైదరాబాద్కి సంబంధం లేదు, హైదరాబాద్ తోటి ఆంధ్రప్రదేశ్కి అనేది తెలంగాణ ప్రభుత్వం క్లియర్ కట్గా చెప్పింది. ఉమ్మడి ఆస్తులు ఇంకా విభజన జరగలేదు, అయినప్పటికీ కూడా హైదరాబాద్ తోటి ఏమాత్రం సంబంధం లేదు ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి తెగేసి చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఆ ప్రభుత్వం పరిపాలన ఆ ప్రభుత్వం చేసుకుంటూ ఉంది. అయినప్పటికీ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రం, అందరి వాడు వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం, అందరికీ ప్రాధాన్యం సమానంగానే ఉండాలి అనేటువంటి కాన్సెప్ట్ ఉంటుంది సహజంగా కూడా. అయితే విడిపోయినటువంటి రాష్ట్రంలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి తెలంగాణ ఉండేటువంటి ప్రజాప్రతినిధులకి ఒక ప్రత్యేకమైనటువంటి హక్కులు ఇచ్చారు. మరి దాన్ని హక్కులు ఇవ్వడాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తిరుమల తిరుపతి దేవస్థానం స్వాగతించింది. పైగా శ్రీనివాస్ గౌడ్ లాంటి వాళ్ళు ఒక వ్యాఖ్య కూడా చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారికి పూర్తి స్వేచ్ఛ ఇస్తే మాకు విఐపి దర్శనాలు వస్తాయి, అలాంటి వెసులుబాట్లు ఇవ్వలేదని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు, వివాదాస్పదమైన వ్యాఖ్యలు కూడా చేశారు అప్పట్లో. సరే, వాటన్నిటిని చంద్రబాబు నాయుడు గారు పెద్దగా పరిశీలనలోకి తీసుకోలేదు, పట్టించుకోలేదు కూడా. కాకపోతే భౌగోళికంగా విడిపోయినప్పటికీ కూడా అన్నదమ్ముల మాదిరిగా కలిసి ఉందామని చెప్పి అనుకుంటున్నారు కాబట్టి తెలుగు ప్రజలు లేదా తెలుగు ప్రభుత్వాలు లేదా తెలుగు సీఎంలు ఇలాంటి వెసులుబాటుని తెలంగాణ ప్రజాప్రతినిధులకి కల్పించారు. వాస్తవంగా 24 వరకు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంది. అప్పటి వరకు ఎంతో కొంత రెండు రాష్ట్రాల మధ్య కొంత లింక్ ఉంది విభజనకు సంబంధించి, పూర్తి స్థాయిలో ఇంకా విభజన కాలేదు, ఉమ్మడి రాజధాని హైదరాబాద్ ఉంది అని చెప్పి. కానీ ఎప్పుడైతే 2024 జూన్ వచ్చేసిందో 2వ తారీఖు, ఆ రోజు నుంచి అసలు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తెలంగాణ అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రజాప్రతినిధులు క్లియర్ కట్గా చెప్పేశారు, హైదరాబాద్ తోటి మీకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి. అయితే రెండు రాష్ట్రాలు క్లియర్గా విడిపోయినప్పటికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం దాని మీద, ఆ దేవస్థానం మీద ఇప్పటికీ కూడా తెలంగాణకు సంబంధించిన ప్రజాప్రతినిధులకి ఒక ప్రత్యేకమైనటువంటి హక్కు ఉండాలి అని భావిస్తూ తెలంగాణలో ఉండేటువంటి ప్రజాప్రతినిధుల కోరిక మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీని మీద ఇప్పుడు కొంతమంది తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి కొంతమంది, మరి మిగతా రాష్ట్రాల వాళ్ళ పరిస్థితి ఏంటి అనేటువంటి ప్రశ్న వేస్తూ ఉన్నారు. పైగా ఈ ఉత్తర్వులు జారీ అయిన తర్వాత కేరళ, కర్ణాటక, తమిళనాడు, ప్రత్యేకించి తమిళనాడు ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానం మీద మాకు హక్కు ఉంది అని చెప్పి చాలా సందర్భాల్లో వాళ్ళు ప్రస్తావించారు. దానికి కారణం ఏంటంటే ఆంధ్ర, తమిళనాడు రెండు కలిసి ఉన్నాయి. తమిళనాడు నుంచి ఆంధ్ర విడిపోయిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం ఆంధ్రకి వచ్చింది. అప్పట్లోనే తిరుమల తిరుపతి దేవస్థానం పెత్తనం కోసం, తిరుమల తిరుపతి దేవస్థానం మీద హక్కు కోసం తమిళనాడు ప్రభుత్వం పోరాడింది. కానీ విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి ఆ భూభాగం వచ్చింది కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఆంధ్రాకి ఇవ్వడం జరిగింది. ఆంధ్ర, తెలంగాణ ఆ తర్వాత కలిసి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి తిరుమల తిరుపతి దేవస్థానం మీద హక్కు ఉంది. మరి విడిపోయింది రాష్ట్రం. విడిపోయిన తర్వాత ఇప్పుడు తెలంగాణకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులకు సిఫారసు లేఖలు, ఆ సిఫారసు లేఖల్ని తీసుకొని వెళ్తే విఐపి దర్శనాలు ఇవ్వడం ఏంటి అనేటువంటి ప్రశ్న కొంతమందిలో వస్తూ ఉంది. ప్లస్ ఈ పాజిటివ్ దృక్పథాన్ని తెలుసుకున్నటువంటి మిగిలినటువంటి రాష్ట్రాలు తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రజాప్రతినిధులకి వాళ్ళు ఇచ్చినటువంటి లెటర్లకి విఐపి దర్శనాలు వెసులుబాటు కల్పిస్తున్నారు కాబట్టి బ్రేక్ దర్శనాలు, మరి మా రాష్ట్ర ప్రభుత్వాల పరిస్థితి ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. ఇదే విషయాన్ని ఢిల్లీలో పిఎంఓ ఆఫీస్కి అలాగే కేంద్ర హోంశాఖ ఆఫీస్కి కూడా తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది మిగతా రాష్ట్రాలకు సంబంధించినటువంటి కొంతమంది ప్రజాప్రతినిధులు. ప్రత్యేకించి DK Shivakumar, Karnataka deputy CM, ఆయన ఆల్రెడీ మా పరిస్థితి ఏంటి, మాకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి సిఫారసు లేఖలకి ప్రాధాన్యత ఇవ్వాలి, బ్రేక్ దర్శనాలు మాకు కూడా కావాలి అని చెప్పి వాళ్ళు కూడా పట్టుబడుతున్నారు. మరి ఇదే కంటిన్యూ అయితే తెలంగాణ ప్రజాప్రతినిధులకి వాళ్ళ లెటర్లకు కనుక ఇదే తరహాలో విఐపి బ్రేక్ దర్శనాలు ఇస్తూ ప్రాధాన్యత ఇస్తూ ఉంటే మిగతా రాష్ట్రాలు పట్టుబడితే తెలంగాణ రాష్ట్రం మాదిరిగానే మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రస్తుతానికైతే ఏ నిర్ణయం తీసుకున్నా రాజకీయ కోణం నుంచి ఆలోచిస్తూ ఉన్నారు. అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేదంటే ఏ నాయకుడైనా సరే. మరి తిరుమల తిరుపతి దేవస్థానం మీద తెలంగాణ ప్రజాప్రతినిధులకి హక్కు కల్పిస్తూ విఐపి బ్రేక్ దర్శనాలు ఇచ్చారు కాబట్టి మా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇవ్వాలని చెప్పేసి తమిళనాడు ప్రభుత్వం కోరుతుంది. తమిళనాడు అందులో ఈ సంవత్సరం తమిళనాడు ఎలక్షన్స్ ఉన్నాయి, అసెంబ్లీ ఎలక్షన్స్. అందుకే ఏ చిన్న విషయం దొరికినప్పటికి కూడా దాన్ని రాజకీయం చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు స్టాలిన్ కూడా తమిళనాడు అసెంబ్లీలోనే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి విఐపి బ్రేక్ దర్శనాలు మాకు ఇవ్వాలని చెప్పి ఒక తీర్మానం చేయడానికి కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ ఇవ్వలేదనుకోండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అది ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఆ ఎన్డీఏ ప్రభుత్వం మీద ఆ నెపాన్ని మోపి రాజకీయంగా లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం జరుగుతుందనేది ఇప్పుడు తమిళనాడులో జరుగుతున్నటువంటి చర్చ. అలాగే కర్ణాటకలో కూడా కర్ణాటక ప్రజాప్రతినిధులు సరిహద్దుల్లో ఉంది కాబట్టి, పైగా తిరుమల తిరుపతి దేవస్థానం ధ్వజస్తంభం కర్ణాటక నుంచి తీసుకొచ్చారని చెప్పి చెప్తూ ఉంటారు. సో కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం మీద మాకు కూడా హక్కు ఉండాలి, మా ప్రజాప్రతినిధులు ఇచ్చినటువంటి లెటర్లకు కూడా విఐపి బ్రేక్ దర్శనాలు ఇవ్వాలని చెప్పి కర్ణాటక అసెంబ్లీ కూడా ఒక తీర్మానం చేసి లెటరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పంపించాలని చెప్పి మరొక ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ ఇవ్వకపోతే కనుక ఎన్డీఏ ప్రభుత్వం మీద నెపాన్ని మోపాలి అని, అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కర్ణాటకలో, ఇక్కడ ఇండియా కూటమిలో ఉన్న భాగస్వామ్య ప్రభుత్వం ఉంది తమిళనాడులో. కాబట్టి ఒక లెటరు అసెంబ్లీలో తీర్మానం చేసి ఒక లెటర్ పంపించేస్తే ఇస్తే వెల్ అండ్ గుడ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఇవ్వకపోతే దాన్ని రాజకీయంగా వాడుకోవచ్చు అనేటువంటి యాంగిల్లో ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక పినరయి విజయన్ ఆ రెండు రాష్ట్రాలు కనుక తీర్మానం చేసి పంపిస్తే తమ రాష్ట్రానికి కూడా ఎందుకు ఇవ్వరు, దక్షిణ భారతదేశంలో కదా తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది కాబట్టి మా రాష్ట్రానికి కూడా ఇవ్వాలి, మా రాష్ట్రానికి సంబంధించి ప్రజాప్రతినిధులు ఇచ్చినటువంటి లెటర్లు కూడా విఐపి బ్రేక్ దర్శనాలు ఇవ్వాలి, అలాగే 300 రూపాయల స్పెషల్ దర్శనాలు ఎంట్రీ కూడా ఇవ్వాలి అనేటువంటి కాన్సెప్ట్లో కేరళ ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇదంతా కూడా పొలిటికల్ యాంగిల్లోనే ఆలోచిస్తున్నారు. లెటర్ పంపిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇస్తే ప్రజాప్రతినిధులు లేదంటే ఆ రాష్ట్ర ప్రభుత్వాలు సాధించినటువంటి ఒక విజయంగా చెప్పుకుంటారు. ఇవ్వకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద, అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కాదు, ఎన్డీఏ ప్రభుత్వం మీద లేదా నరేంద్ర మోడీ గారి మీద, అమిత్ షా గారి మీద ఒక నెపం మోపేసి దాన్ని రాజకీయంగా లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. మరి తెలంగాణ ప్రజాప్రతినిధులకి విఐపి దర్శనాలను కేటాయిస్తూ ఆల్రెడీ తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయం తీసుకేసుకుంది. అంటే హక్కు కల్పించింది. తెలంగాణ ప్రజాప్రతినిధులకు హక్కు కల్పించింది అంటే తెలంగాణకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం మీద హక్కు కల్పించింది. అలాగే దర్శనాలు 300 రూపాయల దర్శనాలకు కూడా అనుమతించింది కాబట్టి అక్కడ కూడా హక్కు కల్పించింది తిరుమల తిరుపతి దేవస్థానం మీద. మరి రాబోయేటువంటి రోజుల్లో ఆదాయం మీద కూడా ఒకవేళ షేర్ కావాలని అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పుకుంటుందా అనేటువంటి ప్రశ్న కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులు క్వశ్చన్ చేస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే సాధు పరిషత్ సంబంధించినటువంటి వాళ్ళు, సాధు పరిషత్ సాధువులు వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వెళ్ళి ధర్నాలు నిరసనలు వ్యక్తం చేశారు. ఎప్పుడు? సోమవారం రోజు అక్కడికి వెళ్ళి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి నిర్వాహకం మీద వాళ్ళు ధర్నాలు ఆందోళన చేపట్టారు. కాకపోతే విఐపి దర్శనాల లేఖలకు సంబంధించిన అంశం మీద అయితే కాదు, కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళకి అన్యాయం జరుగుతుంది తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేటువంటి యాంగిల్లో వాళ్ళు ధర్నాలకు దిగారు. వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ వాళ్ళని అలౌ చేయకూడదు, కానీ అలౌ చేసింది. అలౌ చేస్తే అక్కడ బేడి ఆంజనేయ స్వామి దగ్గర ఉన్నటువంటి మెట్ల దగ్గర ధర్నాలు చేసి దాదాపు అరగంట పాటు నినాదాలు చేశారు. అక్కడ మాడవీధుల్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో గోవిందనామాలు తప్ప ఏ వేరే వినపడకూడదు. కానీ అక్కడ సాధు పరిషత్తుకు సంబంధించిన సాధువులు వెళ్ళి అక్కడ నినాదాలు నిరసనలు వ్యక్తం చేశారు. అప్పుడు విజిలెన్స్ వాళ్ళు ఎంటర్ అయ్యి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. గతంలో ఎప్పుడు ఇలాంటి సంఘటనలు జరగలేదు తిరుమల తిరుపతి దేవస్థానంలో నినాదాలు చేయటం, నిరసనలు వ్యక్తం చేయటం అనేది. కానీ ఇప్పుడు జరిగింది. వీటన్నిటి మీద చంద్రబాబు నాయుడు గారు సమీక్షిస్తారు, సమీక్షించబోతున్నారు. ఆయన రాబోయేటువంటి రోజుల్లో సమీప భవిష్యత్తులోనే ఆయన దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా తిరుమల వెళ్తున్నారు. తిరుమల వెళ్ళి వీటన్నిటిని పరిశీలించబోతున్నారు. అలాగే మిగిలిన రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి డిమాండ్కి మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారు అనేది మనం చూడాలి. Thank you.